మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అంబటి మురళీకృష్ణ తన అధికారాన్ని ఉపయోగించి ఏ విధంగా గ్రీన్ గ్రేస్ నిర్మాణంలో ఎటువంటి అనుమతులు లేకుండా అక్రమాలకు పాల్పడ్డారో నేను గతంలో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది నిన్న మొన్న గత కొద్ది రోజులుగా ప్రత్యేకించి మార్కెటింగ్ కాల్స్ చేయడం వినియోగదారులకి అపార్ట్మెంట్లు అమ్ముతామని చెప్పటం నాకు అన్ని అనుమతులు ఉన్నాయని చెప్పటం వినియోగదారులని మోసపుచ్చే విధంగా తనకు సంబంధించిన వివిధ రకాల అనుమతులు రద్దయినా కూడా ఉన్నాయని చెప్పి వినియోగదారులని గతంలో మోసం చేశారు మళ్ళీ ఇవాళ గుంటూరు పట్టణంలో ఉన్న ప్రజలకి మార్కెటింగ్ కాల్స్ చేయించి మాకు అన్ని అనుమతులు ఉన్నాయని అపార్ట్మెంట్లు అమ్మకానికి ఉన్నాయని చెప్పి ఆయన ఒక కొత్త నాటకానికి తెరదీయడం జరిగింది మోసానికి ప్రతిరూపం ఎవరన్నా ఉన్నారంటే అంబడి మురళీకృష్ణ ఎందుకంటే ఆయన హైకోర్టులో ఒక కేసు వేసాడు ఇప్పుడు ఆయన వేసిన డాక్యుమెంట్ ఇది హైకోర్టులో కేసు వేసి ఏమంటాడు దానిలో ఆయన అఫిడవిట్ చదివితే హైకోర్టులో ఆయన ఏమంటాడంటే ఏమని అడుగుతున్నాడు ఆయన హైకోర్టులో పదహారు ఆరు ఇరవై మూడో తారీఖున అలాగే ఇరవై తొమ్మిది ఇరవై నాలుగున ఆయన రైల్వేకి అప్ అప్లికేషన్ పెట్టా ఎన్ఓసికి దాన్ని డిస్పోజ్ చేయమని చెప్పి హైకోర్టులో వేశాడు ఇక్కడే ఉంది అసలు కథ మొత్తం ఎందుకంటే అంబటి మురళీకృష్ణ ఏదైతే మొదట్లో ఆదిత్య ఇన్ఫ్రా వాళ్ళు నాలుగు బ్లాకుల కోసం అనుమతి తీసుకున్నారో వాళ్ళకి పద్దెనిమిది పదకొండు రెండు వేల పదిహేనులో ఇచ్చిన రైల్వే పర్మిషన్ ఇది దానిలో ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్లు రైల్వే లైన్ నుంచి దూరంగా ఉండాలి గ్రౌండ్ ప్లస్ ఫోర్ రెండు సెల్లార్ల కోసం ఇచ్చిన పర్మిషన్ లెటర్ ఇది మాట్లాడితే ఏమంటున్నాడు ఆయన రాజకీయంగా ఆయన నా మీద పోటీ చేశాడు కాబట్టి నేనేదో రాజకీయంగా ఆయన్ని ఇబ్బంది పెడతా ఉన్నాను ఆయన ఆరోపణలో వాస్తవం లేదు ఇది ఆదిత్య ఇన్ఫ్రాకి ఇచ్చిన ప్లాన్స్ రైల్వే వాళ్ళు సంతకం పెట్టించిన ప్లాన్ ఇది అలాగే రైల్వే వాళ్ళు ఈ జరుగుతున్న అక్రమ నిర్మాణాలు పరిశీలన చేసి ఎప్పుడు ఆ డేటు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై మూడు రైల్వే అధికారులు ఎందుకంటే మనం చూస్తున్నాం రైల్వే లైన్లు కొత్తగా వేస్తున్నారు వందే భారత్ లాంటి కొత్త ట్రైన్స్ వస్తూ ఉన్నాయి ఫాస్ట్ ట్రైన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి రైల్వే వాళ్ళు ఆ ట్రాక్ని పరిశీలన చేసిన సందర్భంగా ఈ అక్రమ నిర్మాణాన్ని గమనించి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా వెరిఫై చేసి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ఎప్పుడిది ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ఏదైతే ఆదిత్య ఇన్ఫ్రాక్ ఇచ్చిన ఎన్ఓసి ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టు రైల్వే వాళ్ళు గుంటూరు కమిషనర్కి లెటర్ పంపించాడు ఈ లెటర్ మున్సిపల్ ఆఫీస్ రికార్డులో నుంచి ఎత్తేసారు ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ఎవరు అధికారంలో ఉంది తెలుగుదేశం ఉందా ఎవరున్నారు వైకాపా ప్రభుత్వమేగా కార్పొరేషన్ మీదే కదా ఇవాళ ఎవరైతే గొంతు జించుకొని మీ కోసం కార్పొరేషన్లో తాపత్రయపడుతున్నారో వాళ్ళే కదా ఇవాళ ఉంది కార్పొరేషన్ కమిషనర్కి వచ్చిన లెటర్ని టౌన్ ప్లానింగ్ విభాగంలో ఎంట్రీ దగ్గర నుంచి లేపేశారు అంటే ఇది కుట్ర కాదా అధికారం మీ చేతుల్లో ఉంది కాబట్టి ఆ అధికారాన్ని ఉపయోగించుకొని ఈ లెటర్ అయితే ఏదైతే కార్పొరేషన్ రికార్డ్స్లో ఉండాలో కార్పొరేషన్ రికార్డ్స్లో లేకుండా తీస్తారు అలాగే ఆదిత్య ఇన్ఫ్రా వాళ్ళు ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు తర్వాత ఏలూరు జూట్ మిల్స్ వాళ్ళు ప్రాజెక్ట్ మొదలుపెట్టారు ఏలూరు జూట్ మిల్ వాళ్ళు ప్రాజెక్ట్ మొదలుపెట్టిన తర్వాత ఎప్పుడైతే ఇరవై రెండు ఇరవై ఇరవై రెండు ఐదు ఇరవై మూడున కమిషనర్కి దీన్ని క్యాన్సిల్ చేసామని లెటర్ రాశారు ఏలూరు జూట్ వాళ్ళు ఒక లెటర్ రాశారు రైల్వే వాళ్ళకి ఏమని మాకు ఎన్ఓసి ఇవ్వండి ఇట్లా మాది పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి ఏలూరు జూట్ మిల్ వాళ్ళు డిఆర్ఎంకి లెటర్ రాశారు అది ఎప్పుడు పదహారు ఆరు ఇరవై మూడున రాస్తే ఎనిమిది తొమ్మిది ఇరవై మూడున ఎనిమిది తొమ్మిది ఇరవై మూడున రైల్వే వాళ్ళు ఏలూరు జూట్ మిల్కి లెటర్ రాసి మీకు రైల్వే ఎన్వోజు ఇవ్వటానికి వీల్లేదు మీరు రైల్వే ఎన్వోజు ఇవ్వకుండా మొదలు పెట్టారు ఇప్పటికే మీ ప్రాజెక్ట్ సగం కంప్లీట్ అయ్యింది దీనిలో చాలా అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి మీకు రైల్వే ఎన్ఓసి ఇవ్వటానికి వీల్లేదు అని చెప్పి ఏలూరు జూట్ మిల్కి సంబంధించినది కూడా రిజెక్ట్ చేశారు ఏలూరు జూట్ మిల్స్కి రైల్వే ఎన్ఓసి రిజెక్ట్ చేశారు అనేది అంబటి మురళికి కూడా తెలుసు వినియోగదారులకు వెళ్ళి ఏదో దూడిపాళ నరేంద్ర ప్రాజెక్ట్ ఆపాడు దూడిపాళ నరేంద్ర అడ్డం పడుతున్నాడు అంబటి మురళి కుట్రపూరితంగా మామూలు వైట్ కాలర్ క్రైమ్ అంటారు ఇంకా దీనికి ఏం క్రైమ్ ఏం ఏం పదం వాడాలో నాకైతే తెలియదు ఏలూరు జూట్ మిల్ వాళ్ళు అప్లికేషన్ పెట్టినా ఆదిత్య ఆదిత్యవాళ్ళది క్యాన్సిల్ చేశారు ఏలూరు జూట్ మిల్ వాళ్ళు రైల్వేకి పెట్టిన అప్లికేషన్ని రిజెక్ట్ చేశారు దానిలో డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఎవరిదంటే బజరంగ్ అర్బన్ ఇన్ఫ్రా లిమిటెడ్ అయిన అంబటి మురళీకృష్ణది మరి అయినా ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే ఇది రిజెక్ట్ చేసిన తర్వాత ఇక్కడే ఉంది అసలు మాయ మొత్తం ఇది ఈయనొక్కడే కోర్టులో కేసు వేయడం కాదు ఆయన ముగ్గురు చెంచాలను చూసుకున్నాడు అపార్ట్మెంట్ కొన్నాళ్ళని వాళ్ళ చేత కూడా కోర్టులో కేసు వేయించాడు రైల్వే వాళ్ళ మీద వాళ్ళు ఫైల్ చేసిన డాక్యుమెంట్లో అంబటి మురళీకృష్ణ ఏలూరు జూట్ మిల్ నుంచి టోటల్ రిరే ఏమంటారు దీన్ని డెవలప్మెంట్ అగ్రిమెంట్ కమ్ ఇర్రికవబుల్ జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ ఎప్పుడు చేసుకున్నాడు ఆయన రెండు పదకొండు ఇరవై మూడు రెండు పదకొండు ఇరవై మూడు అంటే ఎనిమిది తొమ్మిది ఇరవై మూడు నాటికే ఏలూరు జూట్ మిల్కు సంబంధించిన రైల్వే ఎన్ఓసికి సంబంధించిన అప్లికేషన్ రిజెక్ట్ చేశారు రిజెక్ట్ చేసిన తర్వాత అంబటి మురళి నేను చెప్పనే కబ్జా చేశాడని చెప్పి అంబటి మురళి ఇది రిజెక్ట్ చేసిన తర్వాత రెండు పదకొండు ఇరవై మూడున ఏలూరు జూట్మిల్ వాళ్ళతో ఇర్రెకోవబుల్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ పవర్ ఆఫ్ అటార్ని తీసుకున్నాడు దానిలో ఎంత చక్కగా రాసుకున్నారంటే ఎందుకు ఇచ్చారు ఇతనికని ఏలూరు జూట్మిల్ ఇండక్టెడ్ అంబటి మురళీకృష్ణ హూ ఈజ్ హ్యావింగ్ మోర్ దెన్ త్రీ డికెట్స్ ముప్పై సంవత్సరాల కన్స్ట్రక్షన్లో అపారమైన అనుభవం ఉంది ఆయనకి అందుకని ఏలూరు జూట్ జూట్మిల్లో ఇంతకుముందు డెవలప్మెంట్ అగ్రిమెంట్ తీసుకున్నాం ఇప్పుడు ఆయనకి మేము ఈ కన్స్ట్రక్షన్ బాధ్యత అప్పజెప్పామని చెప్పి ఇర్రికవబుల్ డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నారు ఇది మోసం కాదా దీన్ని ఏ రకమైన మోసం అంటారంటే ఏలూరు జూట్ మిల్కి రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ అయిన తర్వాత ఇర్రికవబుల్ జీపీఏ తీసుకొని ఈ జీపీఏ ప్రకారం ఎవరైతే ఏలూరు జూట్ మిల్ వాళ్ళకి ఎనభై ఏడు ప్లాట్లు ఇచ్చేటట్టు దీనిలో ఇంకొకటి ఎలానో తెలుసా దీనిలో డెవలప్మెంట్ ఏ ప్రాతిపదికను తీసుకున్నాడు ఆయన ఇది ఆయందే నాది కాదు దుడిపడి నరేంద్ర సృష్టించింది కాదు ఈ కాగితాలు ఏ నావి కాదు అగ్రిమెంట్లో ఏంటో తెలుసా గ్రీన్ గ్రేస్ ప్రాజెక్ట్ ఈజ్ ఆన్ ప్రో ప్రాజెక్ట్ ద డెవలపర్ అగ్రీస్ టు టేక్ ఓవర్ ద సెట్ ప్రాజెక్ట్ ఆన్ యాన్ యాజ్ ఈజ్ ఈజ్ ఎలా ఉందో అలా ఈ ప్రాజెక్ట్ని మీద పర్మనెంట్ జీపీఏ తీసుకోవడానికి చేసుకున్న అగ్రిమెంట్ ఇది ఉన్నది ఉన్నట్టుగా అంటే ఈయన అగ్రిమెంట్ చేసుకున్న నాటికి ఏలూరు జూట్ మిల్కి రైల్వే ఎన్ఓసి క్యాన్సిల్ అయిన మాట వాస్తవం తనకు తెలుసు అగ్రిమెంట్ చేసుకునే నాటికి కానీ ఏంటంటే నాకు అధికారం ఉంది అధికారం నా చేతిలో ఉంది నా అన్న మంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నాది కార్పొరేషన్లో ఆయన చెంచాలు ఉన్నారు కార్పొరేషన్ నాది అంటే ఎంత అదే ఏమంటారో మరి ఆ పదాలు మీరు ఎతకాల్సిందే నాకు కూడా పదాలు దొరకట్లే నేను అడిగేది ఒకటే అంటే ఒక అన్యాయం జరిగితే అన్యాయం జరిగిందని మా దృష్టికి వస్తే దాన్ని ప్రశ్నిస్తే రాజకీయం అని నేను అడుగుతున్నా నేను ఇందాక చెప్పినవన్నీ దూళిపాళ నరేంద్ర కుమార్ ఎమ్మెల్యే అయిన తర్వాత కాదు ధూళిపాళ నరేంద్ర కుమార్ ఎమ్మెల్యే కాకముందే నీ అనుమతులన్నీ నువ్వు ఏదైతే ఆ బిల్డింగ్ మీద దృష్టి పెట్టి ఆ స్థలం మీద కబ్జా చేద్దామనుకున్నావో ఆనాడు ఏలూరు జూట్ మిల్తో డెవలప్ డెవలపర్గా ఎంటర్ అయ్యి తర్వాత పూర్తిగా దాన్ని కబ్జా చేసి ఆ ఓనర్లకి కేవలం ఎనభై ఏడు ప్లాట్లు మాత్రమే ఇచ్చి ఏ నువ్వు తీసుకునే నాటికి నువ్వే కదా కట్టింది కట్టడం ఆయనే మేనేజ్మెంట్ ఆయనే అమ్మటం ఆయనే మిల్ వాళ్ళు అంతా ఖర్చులోనే అయిన తర్వాత ముప్పై శాతం లాభం ఆయనకి ఇవ్వాలి అది ఏలూరు జూట్ మిల్తో ఉన్న అగ్రిమెంట్ రెండోదేమో మొత్తం ఆయనే తర్వాత చేసుకున్న సేల్లో ఇక మీరు ఆయనకి థియేటర్లో ఏ పదం పెడతారో అనేది చూసుకోండి ఎందుకంటే నేను వినియోగదారులను కోరేది ఒకటే ఇది కేవలం వాళ్ళు రాజకీయం అనే పేరు చెప్పి వాళ్ళు చేసిన అక్రమాలు వాళ్ళు చేసిన దందాలు కప్పిపుచ్చుకునే ప్రయత్నంలో భాగం రాజకీయం వాడితే ముప్పై సంవత్సరాలు నా కన్స్ట్రక్షన్లో అనుభవం ఉందని చెప్పే వ్యక్తి ఏ విధంగా పలు అక్రమాలకు పాల్పడ్డారో నేను మీ ముందు ఉంచా ఏలూరు జూట్ మిల్ వాళ్ళకి ఆదిత్య ఇన్ఫ్రావాళ క్యాన్సిల్ చేశారు ఏలూరు జూట్ మిల్కి ఇవ్వడానికి వీలేదని చెప్పారు ఏదైతే నిబంధనల ప్రకారం అటు మున్సిపల్ కానీ రైల్వే రైల్వే నిబంధనలు వేరు మున్సిపల్ నిబంధనలు వేరు ఏ నిబంధనల ప్రకారమైనా ఆ బిల్డింగ్కి అనుమతి రాదని తనకు తెలుసు తెలిసిన వినియోగదారుల యొక్క అమాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని వినియోగదారుల దగ్గర డబ్బులు వసూలు చేశాడు ఆయన